ఇది వచ్చేసి మూడో లైవ్ అండి. సో చూడండి, నేనైతే థ్రెడ్ వర్క్తో సంబంధించిన కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాను. అండ్ విత్ జెర్రీ బోర్డర్ కూడా వస్తుందన్నమాట. సో శారీస్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయన్నమాట. చాలా డిస్కౌంట్ ప్రైస్ అయితే ఉంది ఇప్పుడు పండగల సందర్భంగా. సో డిస్కౌంట్ ప్రైస్ అనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు క్లారిటీగా. ఇప్పుడైతే శారీ అయితే చూద్దాము. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది వివింగ్తో. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుందన్నమాట. సో ఇదైతే పళ్ళు మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. అండ్ విత్ బ్లౌజ్తోనే వస్తుంది అనమాట శారీ వచ్చేసి. నేను బ్లౌజ్ అనేది కూడా మీకు ఒక్కసారి అయితే చూపిస్తే ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట, ప్లెయిన్. అండ్ దానికి ఏంటంటే మనకి ఇలా బోర్డర్ వస్తుంది బ్లౌజ్కి, హ్యాండ్స్కి బ్లౌజ్కి అలా అయితే వస్తుందన్నమాట. చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట ఇది వచ్చేసి. సో శారీ మొత్తం కూడా ఇలా అయితే వస్తుందన్నమాట మనకి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వివింగ్తో కూడింది, అంత జరీ బోర్డర్ అనమాట. సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను. మన S9 textile నుంచి ఇది వచ్చేసి థర్డ్ లైవ్ అండి. సో లైవ్లో అనేది నేను చాలా తక్కువ చేస్తాను. సో చూడండి, ఇలా మన దగ్గర ఆ బొమ్మకు కట్టిన శారీ చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది శారీ వచ్చేసి. అలా ఆల్ టైప్ ఆఫ్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి. సో దీనిలో కలర్స్ అనమాట. ఇది వచ్చేసి కలరు. సో దీనిలోనే సేమ్ ముందు నేను చూపించినట్టుగానే మీకు కలర్స్ అయితే వస్తాయి. సో అది పడిపోయింది, సరిగ్గా పెట్టు డిస్కౌంట్. చూడండి, ఇలా అయితే మనకి డిస్కౌంట్ ప్రైస్ అయితే నడుస్తుంది. సో చూడండి, వన్ బై వన్ చూపిస్తాను మీకు క్లారిటీ కోసము. అలా వేయకూడదు, అన్నీ కుప్పేసినట్టు వాళ్ళకి అర్థం అవ్వవు కదా. సో చూడండి, ఇది కూడా మనకి చాలా అంటే సో చూడండి, ఇదైతే ఎక్సలెంట్గా ఉంది, కనకాంబరం కలర్ అండి. సో మనకి పళ్ళు ఈ విధంగా అయితే వస్తుంది. సో పళ్ళు అనేది మనకి అలా అయితే వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా అయితే వస్తుంది జెరీ లైన్స్తో. మనకి నేను ఇందాక చెప్పినట్టు ఇదైతే బ్లౌజ్ అండి, అండ్ హ్యాండ్స్కి ఇదైతే వచ్చింది. సో పళ్ళు మొత్తం ఇలా అయితే వస్తుందన్నమాట. కాటన్ శారీ విత్ జెర్రీ బోర్డర్, కొత్త మోడల్స్ అండి ఇవన్నీ కూడా. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇది వేరే కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది శారీ వచ్చేసి కూడా.
సో దీనిలోనే ఇది ఒక కలరు, ఈ గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. శారీ వచ్చేసి నేను చూపించిన విధంగానే బ్లౌజ్ అనేది పళ్ళు అనేది ఉంటుంది. శారీ కట్ వచ్చేసి కూడా మనకి 6.5 630 వరకు ఉంటుందన్నమాట. శారీ కట్ వచ్చేసి విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. మన S9 textile వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210. ఇది షాప్లోనే శారీస్, డ్రెస్సెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా మగ్గం వర్క్ వచ్చిన డ్రెస్సెస్ అవైలబుల్గా అయితే కూడా ఉంటాయి అన్నమాట. ముందు మొత్తం మగ్గం వర్క్ వచ్చింది. అండ్ చున్నీ వచ్చేసి కూడా మనకి ప్యూర్ జరీ వర్క్తో వచ్చేసింది. ప్యూర్ కాటన్లో ఉందన్నమాట అది వచ్చేసి. ఇది ఇలా మన దగ్గర డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. సో ఈరోజు ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి అయితే 50% డిస్కౌంట్ అయితే ఉంది. 50% అంటే 1400 రూపాయలు మార్కెట్లో దీని ప్రైస్ ఉంటే మనం వచ్చేసి ఓన్లీ 699కే. ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ కాబట్టి డిస్కౌంట్ అనేది ఇస్తున్నాం అన్నమాట. సో చూడండి, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. శారీస్ వచ్చేసి కూడా అన్నీ కూడా మంచి క్వాలిటీ అయితే ఉంటాయి. సో నేను ఇంతవరకు లైవ్లో అయితే చేయలేదు, ఫస్ట్ టైం లైవ్లో అనేది చేస్తున్నాను అనమాట. అది మా ఛానల్ S9 trend city అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పుడు ఏ రోజుకి ఆ రోజు వీడియో అయితే రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ శారీ కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను నేను. సో చూడండి, శారీ ఓపెన్ చేస్తే పళ్ళు అయితే ఈ విధంగా అయితే పళ్ళు అనేది ఉంది. సో బ్లౌజ్ అనేది కూడా నేను మీకు చూపించాను. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. చూడండి, శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. చెప్పాను కదా, కాటన్ మీద థ్రెడ్ వర్క్ అండి, ఇదంతా థ్రెడ్ వస్తుంది. కొంచెం అఫీషియల్ లుక్గా, కొంచెం అఫీషియల్గా మనం ఉండాలి బయటికి వెళ్ళినప్పుడు కూడా ఈ సమ్మర్లో కట్టుకోవాలి అంటే ఈ శారీస్ ఏంటంటే మనకి సమ్మర్కి సంబంధించి ఈ శారీస్ ఏంటంటే మనం కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. S9 trend city అని ఉంటుంది. మీకు ఏ రోజుకి ఆ రోజు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. శారీస్ కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ శారీస్ ఉంటాయి. మాకు లైవ్ అనేది కొత్త కాబట్టి బట్ మేము మీకు లైవ్ అనేది ప్రాపర్గా ఇవ్వలేకపోతున్నాము. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏ రోజు వీడియో ఆ రోజు అప్లోడ్ అయిపోతుంది. మీకు ఏ రోజు వీడియో ఆ రోజు మీరు చూసుకోవచ్చు అనమాట. మీకు నచ్చింది ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అనేది మీకు ఫ్రీ ఇస్తామన్నమాట. సో నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళకి షిప్పింగ్ అనేది మేము ఫ్రీ ఇస్తామన్నమాట. అండ్ గిఫ్ట్ అనేది కూడా ఒకటి పంపిస్తాము. ఇప్పుడు సపోజ్ ఈ శారీ ఉంది, దీన్ని మీరు బుక్ చేసుకున్నారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టారే అనుకోండి. సో మీకేంటంటే ఈ శారీతో పాటు మీకు మేము గిఫ్ట్ అనేది పంపిస్తామన్నమాట. ఈ శారీకి పేమెంట్ మీరు చేస్తారు, సో గిఫ్ట్ అనేది మేమే మీకు ఫ్రీగా అనేది ఇస్తామన్నమాట. సో ఇంకా దీనిలో కలర్స్ అనేవి ఉన్నవి. ఇప్పుడు 3 శారీస్ అయితే నేను చూపించాను కదా, ఆ డిస్కౌంట్ ప్రైస్ కూడా ఇటు పెట్టు.
సో ఇదైతే శారీ ప్రైస్ అండి. షిప్పింగ్ అయితే మీకు ఫ్రీ ఉంటుంది. ఇంకో కలర్స్ వెయ్యి. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. చూడండి, ప్రతి శారీ కూడా ఏంటంటే ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ కూడా. ఆ ఎల్లో కానీ ఏవైనా, ఈ పీచ్ కలర్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఇంగ్లీష్ కలర్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్. ఇది లెహరియా ప్యాటర్న్ వచ్చింది. సో ఎక్సలెంట్గా ఉంది. ఒక్కసారి ఆ శారీ కూడా నేను మీకు ఓపెన్ చేసి అనేది చూపిస్తాను. ఓపెన్ చేయమ్మా. ఇటు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది ఓపెన్ చేస్తే శారీ. ఇది మొత్తం లెహరియా ప్యాటర్న్ వచ్చిందనమాట. మీకు ఫోన్లో అంత క్లారిటీగా లేదేమో, బట్ ఇది డబుల్ షేడ్ కూడా వచ్చింది. ఈ కాటన్ శారీస్లో ఇవన్నీ కొత్త మోడల్ అండి, ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట ఇవి. సో పళ్ళు అయితే ఈ విధంగా అయితే వస్తుంది. విత్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి ఇలా జరీ బోర్డర్ అయితే వస్తుందన్నమాట. సో ఎల్లో కలర్ ఎల్లో కలర్ అని మనం అనుకుంటాం, కానీ ఎల్లో రియల్గా ఇది చాలా బాగుంది అసలు. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. సో చూడండి, శారీ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి మొత్తం కూడా పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా అయితే వస్తుంది మనకి. ఎక్సలెంట్గా ఉంది శారీ. ఎల్లో ఎల్లో చూడటానికి అలా ఉందేమో కానీ ఇది రియల్గా ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఎల్లో వచ్చేసి. అండ్ కనకాంబరం కలర్ కానీ గ్రీన్ కానీ ఈ మూడు ఇంగ్లీష్ కలర్స్, పింక్ కానీ లైట్ ఇటే వేసేసాయి. వాళ్ళు ఏది నచ్చితే అది కదా బుక్ చేసుకుంటారు. ఆ గ్రీన్ కూడా ఇక్కడ దగ్గరికి వేసేసి. సో చూడండి, టోటల్గా మీకు 6-7 శారీస్ అయితే నేను ఈరోజు వీడియోలో మీకు చూపించాను. అన్నీ కూడా ఏంటంటే ఇంగ్లీష్ కలర్స్ అనమాట. ఇట్లా అన్నీ ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి. సో మీకు నచ్చింది అయితే నాకు వాట్సాప్ చేయండి. ఇదిగో మాదైతే నెంబర్, ఇదిగో నెంబర్ కూడా నేను చూపిస్తున్నాను అన్నమాట మీకు. సో ఇది వచ్చేసి మా number, contact number. Discount 50% discount అనమాట. సో చూడండి, ఎనీ శారీ కూడా మీకు 50% నేను డిస్కౌంట్ అనేది ఇస్తున్నాను. మీరు నిదానంగా చూసుకుంటారని చెప్పేసి ఇంతసేపు వీడియో ల్యాగ్ అయితే చేస్తున్నాను అనమాట. మీకు నచ్చిన శారీ ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపించండి అన్నా కూడా నేను మీకు వాట్సాప్లో అయినా సరే ఓపెన్ చేసి ఓపెన్ పిక్ అయితే పెడతాను. లేదు వీడియో కాల్ అయినా చేసుకోవచ్చు, మీకు అది కూడా అవైలబుల్గా ఉంది. సో నేను చెప్పాను కదా మీకు డిస్కౌంట్తో పాటు ఎవరైతే సబ్స్క్రైబ్ మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో సో వాళ్ళకైతే చూడండి, చాలా బ్యూటిఫుల్‌గా అయితే ఉన్నాయన్నమాట. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నాను శారీతో పాటు. అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. మీరు షిప్పింగ్ ఛార్జెస్ కూడా నేనే పెట్టుకుంటాను. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చేస్తారో వాళ్ళకి. సో ఈరోజు ఈ శారీస్‌లో చూసారు కదా, మనం ఎక్కడికైనా ఫంక్షన్‌కి వెళ్ళాలి, కాటన్ శారీస్ ఎలా రిచ్‌గా ఉండవు కదా అనుకునే వాళ్ళకి ఈ శారీస్ అయితే నెంబర్ 1గా ఉంటాయి. ఇవేంటంటే రిచ్ లుక్ ఉన్నాయి అండ్ విత్ జెరీ బోర్డర్ ఉన్నాయి. ఇంకా మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. మనం కట్టుకున్న ఎక్కడా కూడా ఇవి ఏంటంటే గుచ్చుకోకుండా ఉన్నాయన్నమాట. సో చూడండి, నేను చెప్పాను కదా ఇది నాది సెకండ్ లైవ్, థర్డ్ లైవ్ కాబట్టి నాకు అంతగా మాట్లాడటం రాదు. మీరు కామెంట్ చేయండి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే. అవును, మా నెంబర్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, S9 Trend City అని ఉంటుంది. డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను నేను కింద మా ఛానల్ లింక్ని. సో దాన్ని మీరు ఇది చేసుకోండి అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ రోజుకి ఆ రోజు వీడియోస్ అయితే వస్తాయి. ఎప్పుడైనా నేను ఇలాగ డైలీ ఒక లైవ్ ఇవ్వటానికి కూడా టైం అనేది చూస్తున్నాను అనమాట. యాక్చువల్గా రోజు టైం అయితే ఉండదు. సో అందుకని లైవ్ అయితే ఇవ్వలేకపోతున్నాము. సో లైవ్ కూడా ఇంక నుంచి డైలీ ఒక లైవ్, డైలీ ఒక వీడియో అప్లోడ్ అయితే అవుతుంది మన S9 టెక్స్టైల్లో. Everyday new model, new design అయితే ఉంటుంది మన S9 టెక్స్టైల్లో. సో చూడండి, ఇదైతే ఈరోజు లైవ్ అయితే ఇప్పుడు 10 మినిట్స్ అండ్ 11 మినిట్స్ అయితే అవుతుందన్నమాట. సో ఈరోజు ప్రైస్ కూడా చూసారు కదా మీరు. రేపు మరో కొన్ని శారీ ఇదే డిజైన్లో ఇంకా చాలా కలర్స్ అనేవి, డిజైన్స్ అనేవి చేంజ్ అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువ చూయించినా కూడా మీరు ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి నేను కొన్ని మాత్రమే లైవ్లో చూపిస్తున్నాను. సో రేపు మరో లైవ్తో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. సో ఈరోజు లైవ్ అయితే చూసారు కదా, 11 మినిట్స్ ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఈరోజు లైవ్ అయితే చూసారు కదా. సో రేపు మళ్ళీ లైవ్తో మళ్ళీ అయితే కలుద్దాం. మన S9 textile city market shop number వచ్చేసి 210. సో పక్కా హోల్సేల్ షాపు. బయట మార్కెట్ రేట్ కన్నా కూడా 50% డిస్కౌంట్ అయితే ఉంటుంది మన S9 టెక్స్టైల్లో. అండ్ క్వాలిటీ వచ్చేసి నెంబర్ 1గా అయితే ఉంటుంది. సో మరో వీడియోతో మరో లైవ్తో మళ్ళీ అయితే కలుద్దాం. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.